ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయమున కంసుడు చెరసాలలో జన్మించాడు. చాంద్రమాణ పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణీ నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. శ్రావణ కృష్ణ బహుళ అష్టమి కృష్ణాష్టమి పర్వమై ఉంది. కృష్ణుని జన్మ దినోత్సవ సందర్భమైన పండుగ కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలువబడుతోంది. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిస్తే అలా కలిసి వచ్చిన దాన్ని శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్రాలు, గ్రంథాలు చెబుతున్నాయి. తిథి నక్షత్రం కలిసి వచ్చి ఆ రోజు సోమవారం కానీ బుధవారం కానీ అయితే మరీ ప్రశస్తమని ధర్మసింధు గ్రంథం ద్వారా తెలుస్తోంది. కృష్ణాష్టమి నాడు అభ్యంగన స్నానం ఆచరించాలి. తులసీ దళాలు వేసినటువంటి నీటితో ఆ నీటితో ఆచమించాలి. ఆ రోజు ఉపవాసం ఉండాలి. సాయంత్రం గృహ మధ్యమమున గోమయంతో అలికి రంగవల్లి తీర్చాలి. దాని మీద బియ్యం పోసి మంటపం ఏర్పరచి నూతన కుంభం ఉంచాలి. ఆ కొత్త కుండను గంధ పుష్ప అక్షింతలచే అలంకరించాలి. దానికి వస్త్రం చుట్టాలి. ఆ కలశం మీద బాలకృష్ణ ప్రతిమ ప్రతిష్ఠించాలి. ముందుగా దేవకీదేవి ప్రార్థనం, తర్వాత కృష్ణ ప్రార్థన. వేయించిన మినపపిండితో పంచదార కలిపి నైవేద్యం చేసి దేవకీదేవికి నివేదన చేయాలి. కొన్ని ప్రాంతాలలో దీనిలో శొంఠి కూడా కలుపుతారు. అర్ధరాత్రి వరకు పూజ, పాలు, పెరుగు, వెన్న కృష్ణునికి నైవేద్యం. చంద్రోదయ సమయాన బయటకి వెళ్ళి అక్కడ అలంకృతమైన భూమిలో ఫలపుష్పచందన సంయుక్తమైన శంఖం చేత నీటిని తీసుకుని చంద్రుడికి ఆర్ఘ్యమివ్వాలి. కృష్ణాష్టమి నాడు వెండితో తయారు చేసిన చంద్రుడి ప్రతిబింబానికి పూజాధికాలతో ఆర్ఘ్యమిస్తే మనసున తలచిన కోరికలు నెరవేరుతాయని మన పూర్వీకుల నమ్మకం. తర్వాత శంఖం చేత నారీకేలోదకం గ్రహించి కృష్ణుడికి ఆర్ఘ్యమివ్వాలి. ఆ రాత్రి భగవంతుని కథలతో జాగరణం, మరునాడు భోజనం చేయాలి. ఉపవాసం, పూజ, జాగరణలు నిర్వహించాలి. అదంతా సాధ్యం కాని వారు కనీసం శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి షోడశోపచార పూజ చేసి కృష్ణునికి ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న, మీగడలు నివేదించాలి. దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేయాలి. ప్రసవం రోజులలో తయారు చేసే కట్టెకారం కృష్ణుని ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించడం ఉంది. మాతృ హృదయాలలో మమతను పెంపొందించేటువంటి పండగ ఇది. శ్రీకృష్ణుని బాల్య చేష్టలను జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజా భాజనం చేసే పర్వదినమిది. పాపపుణ్యాల వాసనే లేని బ్రహ్మస్వరూపపు బాలలలో ద్యోతకమయ్యే దివ్యత్వాన్ని తేటపరిచే కార్యకలాపం గల పండగ కృష్ణాష్టమి. కృష్ణుడు ఇంటిలోకి వస్తున్నట్లుగా కృష్ణ పాదాలు చిత్రిస్తారు. కృష్ణుని బాల్య సంబంధమైన పర్వం కాబట్టి అతని బాల్య క్రీడలైన ఉట్ల మీది పాలు, పెరుగు, వెన్న దొంగలించుటను అనుకరించే జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతారు. గోపికల వస్త్రాలను దొంగలించినప్పుడు చిన్ని కృష్ణుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఈ ఉత్సవము పొన్న పూలంటే ఆ కృష్ణునికి ఇష్టమని ఆ పూలతో పూజ చేస్తారు. దీన్నే పొన్నమాను సేవ అని కూడా అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామివారికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వెంకటేశ్వరుడిని ప్రత్యేకంగా కొలువు తీర్చుతారు. దాన్ని గోకులాష్టమి ఆస్థానంగా వ్యవహరిస్తారు. సర్వభూపాల వాహనంపై స్వామివారిని తిరుమల మాడవీధుల్లో ఘనంగా ఊరేగించి ఆ గోకులాష్టమి ఆ స్థానానికి తీసుకువస్తారు. పండితులు భాగవతంలోని ఘట్టాలను శ్రావ్యంగా చదివి భక్తులకు వినిపిస్తూ ఉండగా మరోవైపు ఉత్సాహభరితంగా ఉట్ల పండగ జరుగుతుంది. దీన్ని శీక్యోత్సవంగా వ్యవహరిస్తారు. మధుర, ద్వారక, బృందావనం, ఉడిపి, పూరి, గురువాయూరు తదితర క్షేత్రాల్లో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు.
యాడుకుల భూషణుడు అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి ఆ సమయంలో చిన్ని కృష్ణుడి విగ్రహానికి మంగళ స్నానం చేయించి పట్టుదట్టి కట్టి సందేట తాయెత్తులు, సరిమువ్వ గజ్జెలు, బంగారు మొలతాడుతో ముద్దు కృష్ణుడిగా అలంకరిస్తారు. అనంతరం ఊయల సేవ, పవలింపు పూజలు అయిన తరువాత స్వామి ప్రసాదంతో ఉపవాసం ముగిస్తారు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం KrishnamVandeJagadgurum. ఓం శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.